పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. నేనైతే మాత్రం పూజ చాలా హ్యాపీగా చేసుకున్నానండి. నిజంగా నా రెండు కళ్ళు చాలలేదు, ఎంత పొంగిపోయానో. పువ్వులు చాలా వచ్చేసాయి అన్నమాట. ఇంకా అవన్నీ కూడా డెకరేట్ చేసుకొని ముందు నుంచే మనం ప్రిపేర్డ్గా ఉన్నాం కదండి. ఇంట్లో కూడా చాలా వరకు అన్వాంటెడ్ అన్నీ తీసేయటము, పూజ కోసం ప్రత్యేకంగా ఈ శారీకి ఈ బ్లౌజ్ కూడా కుట్టుకోవటము, ఇవన్నీ కూడా పూలదండ కట్టుకొని ఉంచుకోవడం అంటే ముందు శివయ్యకి వేసేసానండి దండని. ఆ తర్వాత తీసి కళ్ళకద్దుకొని నేను పెట్టుకున్నాను అనమాట. గులాబీలు, మందారాలు, తెల్ల పూలు, నందివర్ధనాలు, ఏ ఏ పూలుంటే అన్ని పూలు తెచ్చేసానండి. అండ్ పూజ చాలా ప్రశాంతంగా జరిగింది. మేము ముందు నుంచి కూడా చాలా పనులు చేసుకున్నామండి. అంటే పూజ కోసం అని కాదు, ఒక పర్వదినం వస్తుంది అంటే ముందు మనం ఉండే ఇల్లు వాకిలి ఇవన్నీ కూడా శుభ్రంగా పెట్టుకొని, ఈ విగ్రహాలన్నీ కూడా క్లీన్ చేసుకొని, బొట్లు పెట్టేసుకొని, శుభ్రంగా సర్దేసుకొని, దేవుడి గదంతా కూడా సర్ఫ్తో కడిగి, అదేది కూడా షూట్ చేయలేదండి. అవన్నీ చేసిన తర్వాత అప్పుడు ఈ విధంగా డెకరేట్ చేసుకొని పూజ చేసుకుంటే ఎంత హాయిగా అనిపించిందో అండి. అలానే పూజ అయిన తర్వాత కొంచెం ఎప్పటి నుంచో అనుకున్న మొక్కులు కూడా తీర్చుకోవటానికి మేము బయటికి వెళ్ళామండి. రోజంతా కూడా పుణ్యక్షేత్రాల్లోనే గడిపాము. ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసామన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేనైతే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎంత స్ట్రెయిన్ అయ్యానో, ఎన్ని బాధలు పడ్డానో, ఒకటి కాదండి బోలెడన్ని ఫైనాన్షియల్గా, చెప్పాను కదా, రావాల్సిన అందలేదు, ఇవ్వాల్సినది లేదు. పైగా మన వారఫలాల్లోని తిట్లు ఎక్కువ గౌరవం తక్కువ అని ఉంది, ఊరకనే తగువులు వస్తాయని ఉన్నది. నమ్మను, కానీ నా జాగ్రత్తలో నేను అనవసరంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఈ వారం అంతా ఇంచుమించు నేను మీకు వీడియోస్ కూడా చాలా ఒక 10 రోజులు 15 రోజుల నుంచి వీడియోస్ కూడా ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే నేను ఎక్కువగా నమ్మను, కానీ ఏదైనా చదివాను అనుకోండి కొద్దిగా దానికి సంబంధించి జాగ్రత్తగా ఉంటాను, అలా అని భయపడను. సో లేనిపోని కలహాలు, ఆత్మీయుల వల్ల కొంచెం మనోవ్యధ, తొక్క తోటకూర గోంగూర ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఎవ్వరితో కూడా మాట్లాడినా ఏమొస్తుందో అని చెప్పేసి నోరు మూసుకొని నా పనులు నేనంటే పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కదండి, మొక్కలు వేసేది, విత్తనాలు కొత్తగా వేసేది, అట్లనే ఈ ఎండ మట్టిలో ఈ ఎండకి అదంతా కూడా ఎండబెట్టి ఖాళీ చేసిన డబ్బాల్లో కొబ్బరి చెప్పులు పెట్టి అవన్నీ కూడా ఫిల్ చేసుకొని ఆకుకూరలన్నీ సెట్ చేసుకొని ఎక్కువగా ఎండిపోయిన ఆకులన్నింటినీ కూడా తీసి మేడని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఇల్లంతా కూడా శుభ్రం చేస్తూ ఎందుకున్నానంటే పని చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అసలే ముందే కొంచెం ఏదోలా ఉంది. సో ఇంకెందుకని చెప్పేసి ఎవరితో మాట్లాడకుండా పని అయినా కూడా తగు వచ్చిందండి. అంటే పెద్ద యుద్ధం జరిగేదేమో కానీ చిన్నదాంతో అలా తేలిపోయిందనమాట. దానికి కారణం కూడా కొంచెం ఏదైనా సరే మనకి ఉన్నదనుకోండి, నేను కొద్ది జాగ్రత్త పడతాను, భయపడను. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను భయపడనండి, జాగ్రత్త పడతాను. ఒకవేళ గాబరాలో మనం అనేమో ఒక మాట వాళ్ళకి ఏమైనా హర్ట్ చేస్తుందేమో, లేకపోతే ఊరకనే ఎక్కువ మాట్లాడిస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, సో ఆచి తూచి మాట్లాడడం అంటారు కదండి, అలా అనమాట. అండ్ ఎప్పటి నుంచో మేము అరసవల్లి, శ్రీకూర్మం ఇవి వెళదాం అనుకున్నానండి. అది అలా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. నిన్న లక్కీగా అలా బయలుదేరేసాం అనమాట. ఎంత హ్యాపీగా అనిపించింది అండి. 2 రోజుల ముందే ప్లాన్ చేసుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. దానికి కూడా ఒక పెద్ద కారణమే ఉందండి. ఈ మధ్యకాలంలో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎంతలా టార్గెట్ చేసేసాయంటే మీ అందరితో కూడా నేను షేర్ చేసుకున్నాను. ఎందుకంటే చేసిన సేవింగ్స్ కానీ ఇవి కానీ ఏవి కూడా మిగలలేదండి. దానివల్ల అంటే ఉన్నాయి కొన్ని పర్మనెంట్వి ఏవో ఉన్నాయేమో, కానీ ప్రజెంట్ అయితే మాత్రం గడ్డు కాలంలో వచ్చేసిందనమాట. లక్కీగా మన ఎప్పటి నుండో ఉండిపోయిన ఒక బిల్డింగ్ స్కూల్కి ఇవ్వడం జరిగింది. అండ్ దాని పరంగా మనకి కొంత ఆదాయం రావడం జరిగింది. అన్నీ కూడా అలా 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 దూది పింజల్లో ఎగిరిపోయాయి అనమాట. సో దానివల్ల వెంటనే ఇంకా ఈ వెళ్ళేది కూడా, నిన్న బయలుదేరిన క్యాంప్ కూడా అంతే హ్యాపీగా ఇలా సజావుగా జరిగిపోయిందండి. దర్శనం కూడా ఎంత బాగుందో నేను వీడియో షూట్ చేశానండి, చాలా చాలా బాగా అనిపించింది. కాకపోతే ఈరోజు అయితే మాత్రం ఇంట్లో చేసుకున్న పనులే మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి మెయిన్.
మన ఇంట్లో మనం ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ప్లెజెంట్గా ఉండాలి. మన మనసుకి ఏ విధమైన ఏమంటారు అలసటగా అనిపించినా కూడా ఇది చూస్తూ మనం సంతృప్తిగా గడపొచ్చు అంటే ముందు మనం ఉండే ఇల్లు, పరిసరాలు ఇవన్నీ కూడా శుభ్రంగా ఉండాలండి. అందుకని నేనేం చేశానంటే పాత డబ్బాలన్నిటి ఖాళీ చేసి ఆ మట్టి అంతా కూడా ఎండబెట్టి మళ్ళీ కొబ్బరి చిప్పలు వేసి అవన్నిటిలో కూడా మట్టి నింపాను. అలానే చిన్న చిన్న వాటిలో ఇరుక్కుపోయిందండి స్నేక్ ప్లాంట్. సో దాన్ని తీసి ఆ మూడింటిని కలిపి ఒకటే డబ్బాలో వేసాను. అలానే మెంతులు నానబెట్టాను, ఆవాలు నానబెట్టాను, గోధుమలు నానబెట్టాను. ఇవన్నీ కూడా ఏమంటారు చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదండి, పేరు గుర్తు రావట్లేదు. సో దానికోసం అంటే సిరిధాన్యాలు అంటారా, లేకపోతే స్ప్రౌట్స్లో వస్తాయి కదండి కొద్ది కొద్దిగా ఆకుకూరలు, వాటి కోసమని సెట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ నేను ఆమ్లెట్లో కానీ పప్పులో కానీ అలా పోపులా వేసేస్తానండి. మీకు సమ్మర్లో వేడిని తట్టుకోవాలంటే మీరు ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. వాటరు, బార్లీ, సబ్జాలు, మజ్జిగ, ఇంకా మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ లిక్విడ్ మీరు తాగడం మంచిదండి. ఈవెన్ షుగరు, సాల్ట్ వాటర్ కూడా ఒక్కోసారి డిహైడ్రేట్ని పోగొడుతుంది. అలానే ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. మినిమం 3 నుంచి 4 లీటర్లైనా వాటర్ తాగాలి. ఎండలోకి వెళ్ళేటప్పుడు ప్రొటెక్టివ్గా ఉండాలి. అండ్ ఇంటి చుట్టూతా కూడా కొద్దిగా చల్లదనం ఉండాలి. అలానే మనసు ప్రశాంతంగా ఉండాలంటే నిరంతరం మీరు ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలండి. అది మీకు ఇష్టమైనదైతే మరీ సంతోషం. ఆ ఇష్టంలోనే మీ ఫ్యామిలీ అంతటికీ కూడా హెల్ప్ఫుల్ అయ్యేది, హెల్తీగా అయ్యేది అయితే ఇంకా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు నేను చేసే పనే చూడండి, మెంతికూర కానీ, ఆవకూర కానీ, లేకపోతే గోధుమ గడ్డి కానీ, ఇవన్నీ కూడా మన హెల్త్కి మంచిది. అండ్ ఈ పని చేయడం వల్ల వచ్చే సంతోషం మన ఆరోగ్యానికి మంచిది. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అనమాట. మీకు వేసవిలో ఇలాంటి ఆకుకూరలు తినటం వల్ల మీకు చలువ చేస్తుందండి. అలానే తాటి ముంజలు, మామిడి పళ్ళు, సమ్మర్ వచ్చిందంటేనే సంతోషంగా అనిపిస్తుంది. నెక్స్ట్ వీటిని అయితే నేను ఒక నైట్ నానబెట్టానండి. ఓవర్ నైట్ నానబెట్టేసి, ఆవాలు చాలా ఈజీగానే వచ్చేస్తాయి కానీ వాటిని కూడా నేను నానబెట్టేసానండి ఇంకా ఈజీగా రావటం కోసం. అలానే మెంతులను కూడా నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఏది అయినా సరే స్ప్రౌట్స్ మనం వేసుకోవాలి అంటే కంపల్సరీ ఒక రాత్రంతా కూడా నానబెడితే మీకు ఈజీగా మొలకలు వస్తాయి. అలానే తడి ఉండాలండి, ఓవర్గా వాటర్ అయిపోకూడదు కానీ తడి ఉండాలి. అంటే ఏమాత్రం వాటర్ ఎక్కువైనా సరే డ్రైనేజ్ ప్రాపర్గా ఉండాలన్నమాట. అలానే ఈ మట్టిలో మీరు ఇసుక కూడా కలపాలి. ఇందులో నేను మట్టి, ఇసుక, కంపోస్ట్తో పాటుగా కొంచెం గొర్రెగత్తం కూడా వేసానండి. సో కొంచెం బలం సరిపోతుందని. అలానే వాటర్ పోసాను కదా, డ్రైనేజ్ ప్రాపర్గా ఉందనుకోండి మీకు ఎక్సెస్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూసారా, పై మెట్టు నుంచి అప్పుడే వాటరు పొర్లుకుంటూ కిందకు వచ్చేసింది. కొద్ది విత్తనాలు బయటకు వచ్చాక ఆ మాత్రం మట్టి వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా హెల్తీగా అవన్నీ కూడా మొలకలు ఎత్తుతాయి.
నేనైతే మాత్రం గార్డెన్లో ఎంతసేపు ఉండిపోమన్నా ఉండిపోతానండి. అలానే గోరింటాకు గురించి ఒక సిస్టర్ అడిగారండి, తప్పకుండా వీడియో చేస్తాను. ఎందుకంటే గోరింటాకుని చాలామంది చాలా రకాలుగా నూరుతారు, కానీ నేను చెప్పే విధానంలో నూరుకున్నారనుకోండి, అంటే గ్రైండ్ చేసుకున్నారనుకోండి, మీరు తలకి చేతులకి కూడా పెట్టుకోవచ్చు, రెండు విధాలుగా పనికొస్తుంది. అలానే ఈరోజైతే కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర కాదు పుదీనా, <laughs> మరం ఇవన్నీ కూడా చాలా ఈజీగా, అంటే టర్టిల్ వైన్, ట్యాంగిల్ హార్ట్ ఇలాంటి మొక్కలు చాలా ఈజీగా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి మట్టి అంతా నింపేశాను కదా, ఇలా కొత్తిమీర కొంచెం ముదరకాడలు తీసుకొని జస్ట్ అట్లా వాటర్ మట్టిలో గుచ్చేయటమేనండి. గుచ్చేసి ఆ తర్వాత వాటరు ప్రాపర్గా పోసి, తడి ఉండాలి బట్ బురదలా అయిపోకూడదు, అంటే డ్రైనేజ్ ప్రాపర్గా ఉండాలి. ఇట్లా గుచ్చేస్తే ఇవి ఈజీగా మొలకలు వచ్చేస్తుంది, కొత్త మొక్కగా అయిపోతాయండి. మీరు చేయాల్సిందల్లా మట్టిలో కొంచెం ఇసుక కలపాలి, కొద్దిగా ఏదైనా వెజిటబుల్ కంపోస్ట్ అలాంటిది తయారు చేసి అదైనా పెట్టుకున్నా పర్వాలేదు. కొంచెం ఎక్కువ పెద్ద టబ్ అనుకోండి, కొద్దిగా మనము వేపపిండి అలాంటిది వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మన మట్టిలో నేను ముందే కలిపి ఉంచుకున్నాను కాబట్టి ఇప్పుడైతే నేను వేపపిండి అది వేయలేదండి. డ్రైనేజ్ ప్రాపర్గా ఉండి మీకు మట్టి హెల్తీగా ఉందనుకోండి, చాలా ఈజీగా నాటేస్తుందండి. అసలు నేను ఈ ఆకులు ఉంచేసాను, కానీ ఆకులు ఉంచితేనే కొద్దిగా లేటుగా మొలకలు వస్తాయి అవి, అంటే కొద్దిగా లేటుగా సర్వైవ్ అవుతాయి. అలా కాకుండా ఆకులన్నీ కూడా తీసేసామనుకోండి, చాలా ఈజీగా అవి బ్రతికేస్తాయండి. మళ్ళీ మీకు ఇప్పుడు రూట్ లేని ఈ పుదీనా మొత్తం ఆకుల్ని కూడా సర్వైవ్ చేసుకుంటూ వస్తుంది, మీకు అర్థమవుతుందా? అందుకని కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కానీ మీరు బెటర్ ఏంటంటే ఏదైనా మొక్క వేసేటప్పుడు కంప్లీట్గా ఆకులన్నీ కూడా తీసేసి దాన్ని స్టెమ్ వేస్తే ఈజీగా అవి బతికేస్తాయండి. అలానే కొద్దిగా చల్లటి ప్రదేశంలో పెట్టుకోవాలి, వాటర్ ఎక్కువ ఉండకూడదు, డ్రైనేజ్ ప్రాపర్గా ఉండాలి, అలానే ఎండిపోకూడదు, మట్టి ఎప్పుడూ కూడా ఎండకూడదు. ఇక్కడైతే గులాబీలన్నీ కూడా చాలా చక్కగా బ్రతికేసాయండి. నేను ఇవన్నీ కూడా శివరాత్రికి తెంపుకున్నాను. అలానే ఇది టర్టిల్ వైన్ అండి. టర్టిల్ వైన్ కూడా చాలా ఈజీ. మాకు మొక్కలబ్బాయి అయితే చిన్నవి 2 ఇంచులువి 2 ఇచ్చాడు ఈ మొక్కలు. దాన్ని నేను ఇంత పెద్ద చేసుకున్నాను. ఇది కూడా ఈజీ అండి, ఇలా జస్ట్ గుచ్చేస్తే చాలు వచ్చేస్తుంది అనమాట. మీకు ఎక్కడైనా దొరికితే tangle heart, turtle vine, money plant, అట్లనే కొన్ని రకాల కలర్స్తో ఉన్న లీవ్స్ ఉంటాయి, అవి ఈజీగా స్టెమ్తోనే వచ్చేస్తాయి అనమాట. అలాంటివి మీరు తీసుకొని మట్టి ఇసుకతో పెట్టేయండి. మీ దగ్గర కంపోస్ట్ ఏమీ లేదనుకోండి, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, వెజిటేబుల్స్ కడిగిన నీళ్ళు ఇలాంటివన్నీ కూడా పోసేయండి. టీ ఫిల్టర్ నీళ్ళు కూడా, అంటే టీ పొడి తాలూకు వాటర్ కూడా చాలా మంచిది. అలానే ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి, బ్రహ్మాండంగా బతికేస్తే. తర్వాత మీరు నెక్స్ట్ ఏంటంటే కంపోస్ట్ తయారు చేసుకుందరు కానీ, అంటే వెజిటబుల్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మట్టి ఇసుక ఉంటే ముప్పావంతు మట్టి ఒక పావంతు ఇసుకతోటి కలిపేసుకొని చక్కగా పెట్టేసుకోండి. ఎప్సమ్ సాల్ట్ వేసేసుకోండి. చెప్పాను కదా లీటర్కి ఒక స్పూన్ అని, అలా వేసేసుకున్నా కూడా మీకు మొక్కలు ఈజీగా బతికేస్తాయి. పుదీనా, మన మొరం, ఇట్లా టర్టిల్ వైను ఇవన్నీ కూడా చాలా చాలా ఈజీగా బ్రతికేస్తాయండి. మీకు ఇవి కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే వేస్తున్నాను కదా, ఇవి కొత్త చిగుళ్ళు వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ వీడియో చేసి పెడతానండి. ఆ తర్వాత శుభ్రంగా ఇదంతా కూడా మట్టి చేస్తాను కదండి, ఆ చివరి నుండి చివరి వరకును. అంటే మొక్కలేసిన దగ్గర అలాగా మట్టి అవుతుంది. నెక్స్ట్ శివరాత్రి ముందు రోజు కాదు 2 రోజుల ముందు అనుకుంటా, ఒకరోజు ఈ గోడలు, మంచం కోళ్ళు, మాది పాత బిల్డింగ్ కదండి, సో మంచం కోళ్ళు వాటిల్లో ఇసుక ఉండిపోతుంది మట్టి అదిని. అలానే మనం గోళాలు అవి పెడుతూ ఉంటాం కాబట్టి బోల్డ్ అంత డస్ట్ ఉండిపోతుందండి. మొత్తం కిటికీలు, గోడలు, డోర్లు అన్నీ వాటర్తో, ఎక్కువ వాటర్ ఏం పోసేయలేదులేండి, అవసరానికి తగినట్లుగానే ఎక్కడ పోయాలో అక్కడ పోసాము. అండ్ ఈ వాటర్ కూడా మాకు మొక్కల్లోకి వెళ్ళిపోయేలాగా మేము చేసుకున్నామండి. అందుకని కొంచెం ఎక్కువ నీళ్ళు వేసినా కూడా నాకేమీ ప్రాబ్లం లేదు. అంటే కాలువలోకి వెళ్ళే వాటర్ వేరు, కానీ ఇక్కడ ఈ పడిన వాటర్ అంతా కూడా కింద పడింది అనుకోండి, ఆ కింద నుంచి మేము ఈశాన్యం వైపు మొక్కల్లోకి వెళ్ళేలాగా అక్కడ గ్యాప్ ఉంచుకున్నాం అనమాట. సో ఈ వాటర్ అంతా కూడా తుడిచేసి ఇక్కడ తడపడం వల్ల ఆ కింద గచ్చు తడుస్తుంది. ఆ తర్వాత ఆ కింద గచ్చు కడగడం వల్ల అక్కడ మొక్కలన్నిటికీ కూడా వాటర్ మళ్ళీ పోయాల్సిన అవసరం ఉండదండి. అందుకని కింద కూడా ఎవరూ లేరనమాట, ఊరెళ్ళారు శివరాత్రికి, అదే కుంభమేళాకి. సో మొత్తం ఇల్లంతా కూడా చుట్టూతా కడిగేసుకున్నామండి. ఎంత కష్టం అనిపించిందో కానీ పనంతా అయిన తర్వాత అంత హ్యాపీగా అనిపించిందండి. మీరు నమ్మరు, ఇల్లంతా కూడా డస్ట్ ఫ్రీ అయిపోయేసరికి మనసుకి ఎంత తేలిగ్గా అనిపించిందో. ఇంట్లో ఒకలాంటి పాజిటివ్ వైబ్స్ వచ్చేసాయి. అండ్ పండగ వాతావరణం ముందే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఈ పనులన్నీ కూడా నేను మా హెల్పర్ మాత్రమే చేశామండి. తను చేయాల్సిన తను చేసింది, నేను చేయాల్సిన నేను చేశాను. ఒక్కోసారి అయితే తను పక్కన పెట్టి నేనే మొత్తం చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే గిన్నెలు ఇల్లు తుడిచేది తనకు ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఎక్స్ట్రా పనులు కాబట్టి తనకు నేను హెల్ప్ చేశానండి. ఏం చేసినా ఫైనల్గా సంతోషాన్ని పొందింది మాత్రం నేనేనండి. మన చేత్తో మన ఇంటిని క్లీన్ చేసుకొని ఆ చిన్న అంటే వాళ్ళు చేస్తారు, కానీ మళ్ళీ వాళ్ళ వెనకాల మనం ఏదో గూఢచారుల్లాగా వెనకాల వెనకాల చూస్తూ ఉండాలి, వాళ్ళు చేస్తున్నంతసేపు చెప్తూ ఉండాలి. దానికంటే కూడా మన చేత్తో మనం చక్కగా ఈ పనులన్నీ కూడా చేసుకున్నాం అనుకోండి, మనకు కూడా అలసటగా అనిపిస్తుంది, నిద్ర బాగా వస్తుంది, మీకు ఆ సాటిస్ఫాక్షనే వేరండి. ఎవరైనా సరే పనులు చెయ్యలేము, మా వల్ల కాదు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఏదో ఒక చిన్న ఏరియా ఇంట్లో తీసుకొని దాన్ని శుభ్రంగా మీరు మీకు నచ్చినట్లుగా అదంతా కూడా క్లీన్ చేసుకొని నీట్గా మళ్ళీ పేపర్లు వేసుకొని సర్దుకొని ఇట్లా ఇలాంటి దగ్గర ముగ్గులు పెట్టుకొని చూడండి, ఒక్కసారి చేసి చూడండి. ఎందుకంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అందుకే ఎన్నిసార్లు మీకు చెప్తున్నాను అనమాట. ఏదైనా పండుగ వస్తుంది అంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఇల్లు క్లీనింగ్ అండి. ఇల్లు క్లీనింగే. సమ్మర్కి మా ఇల్లు రెడీ. అంటే ఈ డస్ట్ అంతా కడిగేసి మొక్కలన్నీ కూడా వాటరు పైనుంచి ఆకులన్నీ కూడా కడుగుతూ మొత్తం అంతా క్లీన్ చేసేసరికి ఎంత గ్రీన్గా అయిపోయిందో. అలానే మన ఈ టెర్రకోట కలర్ వేసాం కదండి, దానివల్ల మన ఇల్లు ఇంకా నీట్గా కనిపిస్తున్నదండి. నేనైతే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను. సో పని ఏదైనా ఉంటే ఒక లిస్ట్ రాసుకొని మీరు కూడా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకున్నారనుకోండి, బయట నుండి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మనం ఫిజికల్గా మెంటల్గా కూడా ఇంట్లో శుభ్రంగా ఉంచుకోవడం వల్ల పీస్ఫుల్గా ఉంటామండి. ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ పనుల వల్ల మనం ఏమంటారు, ప్రాబ్లమ్స్ని అయితే తీసేయలేం, కానీ వాటి నుంచి మనల్ని డైవర్ట్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ మార్గం అండి. చూడండి, ఇక్కడ ఈ గోళాలు అవి ఉంచేసాను అనుకో, ఆ కిందన ఎంత చెత్త ఉందో అది కూడా మనల్ని అట్రాక్ట్ చేస్తుందండి. మన ఇంట్లో ఒకలాంటి నెగిటివ్ దీనికి అవి కూడా కారణం అవుతాయి. సో అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా ఉంచుకొని మళ్ళీ ముగ్గులు అవి కూడా పెట్టుకొని పండక్కి నీట్గా రెడీ అయిపోయామనుకోండి, కొట్టాల్సినవి, సర్దాల్సినవి, వండుకోవాల్సినవి అట్లనే ప్లానింగ్ కూడా ఉంచుకున్నాం అనుకోండి, ఏది ఎలా అయినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనల్ని ఎవరు ఆపలేరు. ఎందుకు ఈరోజు ఇలా ఇదే చెప్పానంటే, చెప్పాను కదండి, నా నెలసరి ఫలాలో వార ఫలాల్లోనేనండి అనవసరంగా గొడవలు వస్తాయి, ఊరకనే మనోవ్యధ వస్తుంది. ఇలాంటివన్నీ చెప్తే నాకు అంటే మనకి తగులు ఏమైనా వస్తాయేమో అన్న భయం మీద నేను మొత్తం ఇల్లంతా కూడా పీకి పందిరేయలేదండి. చక్కగా సర్దుకున్నాను, చెత్త అంతా తీసాను, పండక్కి రెడీ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఎంత హాయిగా అనిపించిందోనండి. ఏదైనా నెగిటివ్ జరుగుద్ది అని మనకి ఏమైనా అనిపిస్తే భయపడకూడదండి. మళ్ళీ చెప్తున్నాను, భయపడకూడదు, మనం జాగ్రత్త పడాలి. ఓకేనా అండి?